పేరు గెమ్మెల ప్రకాష్ రాజు, మాది గొందెవలస విలేజ్, చిన్నప్పుడు పంచాయతీ, అరకువేలి మండలం, అల్లూరి సీతారామరాజు డిస్టిక్. మా గొందెవలస గ్రామంలోనే పీటీజీకి తెగ చెందిన కోదు అనే కులస్తులము ఇక్కడ జీవిస్తున్నాం అన్నమాట. పుట్టపూర్వం నుంచి మా తాతల ముత్తాతల కాలం నుంచి ఈ పండగని మేము పండగని గ్రామంలోనే పెద్ద పండగగా భావిస్తాం. ఈ పండగ వలన మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మేము పంటల విషయంలో కావచ్చు, మనం వేట కానీ, కొండ ప్రాంతంలో తిరగడానికి కానీ, వేరే ప్రదేశాల్లో ఒక దేశం ఒక గ్రామం నుంచి ఇంకో మండలం కానీ, అలా జిల్లాలు కానీ, అలా వాహనాల్లోనే కానీ వెళ్ళినప్పుడు కానీ క్షేమంగా వెళ్ళి క్షేమంగా మేము మా గ్రామానికి చేరుకోవడం ప్రత్యేక కారణం మా గ్రామ దేవత అండి. అలాగే మనం ఎక్కడెళ్ళినా, ఏ గడ్డల దగ్గర కానీ దాటలు దాటడానికి వెళ్ళినా కానీ క్షేమంగా రావడానికి మా గ్రామ దేవత ప్రత్యేకమైన గ్రామ దేవత శంకు దేవతగా భావిస్తాము. ఇది మా సంక్రాంతి కన్నా, దాంతోపాటు ఇటుకల పండగ కన్నా పెద్ద పండగగా మా విత్తనాల పండగ అని మేము భావిస్తామండి. దాంతోపాటు ఈ విత్తనాల పండగ ఎందుకు జరుపుకుంటామంటే, సంవత్సరం అంతా కష్టపడి ఏ కొత్త పంటగా వస్తుంది కదా, ఆ పంటని మేము ఫస్ట్ మా గ్రామ దేవతకి ఇచ్చిన తర్వాతే మిగిలిన పంటలన్నీ మేము చేయి పెట్టడానికి కూడా ముందుకు వెళ్తామండి. గ్రామ దేవతకు ముందు పెట్టిన తర్వాత అప్పుడు దాన్ని విత్తనాల్ని ఊరు గ్రామస్తులందరిది సేకరించి ఒక బుట్టలోని పెట్టి మేము దాన్ని పూజించిన తర్వాత అప్పుడు కొత్త విత్తనాలు వేయడానికి మేము ముందుకు వెళ్తామండి. మూడు రోజుల కిందగా మేము ఉంచుతామండి ఆచారం ప్రకారం అన్నమాట. దాన్ని ఇచ్చేసి దాన్ని ముహూర్తం చూసి దాన్ని బయటకు మళ్ళీ తీసి అప్పుడు ఆ దా తలుపు ఉంది కదండి, ఆ తలుపును మూస్తామండి. పండగ అనేది ప్రత్యేకించి మూడు రోజులు జరుపుకుంటామండి.
సార్, నా పేరు గెమ్మెల్ అర్జును, గొందెవలస గ్రామము, చిన్నగుడు పంచాయతీ, అరకువేలి మండలం సారు. మాది పీవీటీ విలేజ్ సార్. ఇక్కడ మేము ప్రతి సంవత్సరము ఫిబ్రవరి నెలలోనే ఈ ఒక పండగ జరుపుకుంటాం. కాకపోతే ఈ సంవత్సరం ముందుగానే పడింది, ముహూర్తాలు బట్టి మేము ఇక్కడ చేసుకుంటాం సారు. మాకు ఇక్కడ ఒక పూజారమ్మ ఉంటారు, దాని తర్వాత తురంబ అనేసి ఒక ఆయన ఉంటారు. ఆయన ప్రత్యేకత ఏంటంటే మూడు రోజులు పందెం పుల్ల చేయకుండా, అదే బ్రష్ చేయకుండా ఇక్కడ గుడి లోపలే ఉంటూ, గుడిలోనే ఉండు ఉంటూ తిండి తిని మల విసర్జనకి అయితే బయటకు వెళ్ళవచ్చు. మా గ్రామ దేవత గొప్పతనం ఏంటంటే మా మేము గ్రామస్తులు పాటిస్తుంది పుట్టి పూర్వీకులు ఇచ్చిన ఆచారం ప్రకారము మేము జరుపుకుంటున్నాము. మేము మా జనాలందరూ క్షేమంగా ఉండాలనేసి మా దేవతని ప్రతి సంవత్సరం ప్రత్యేకించి ఇదే మెయిన్గా జరుపుకుంటాం. మూడు రోజులు మేము ఇక్కడ కంపల్సరీ ఉంటాం సారు.
సారు. మా దేవుడి పేరు శంకుదేవుడు, శంకుదేవుడు సారు. ఇవి మాకు మూడు లింగాలు ఉంటాయి సార్. ఇక్కడ మూడు లింగాలు శంకుదేవుడు అనేసి మేము పెట్టుకున్నాము. ఆ దేవతలనే మేము నమ్ముకుంటూ ఈ విలేజర్స్ అందరూ ఎప్పుడు క్షేమంగా ఉండాలనేసి కనీసము బయటకి వెళ్ళడానికి మా త్రొంబ అన్నవాడు బయటకు వెళ్ళకూడదు. మేము మిగతా మాత్రం డంస నృత్యంతో మూడు రోజులు గట్రా మొత్తము డే అండ్ నైటు పండగ చేసుకుంటాం సారు. దాని తర్వాత లాస్ట్ రోజు మేము ఏం చేసుకుంటాం అంటే అంటే మాకు ముహూర్తం ఏ రోజు పడుతుందో అదే రోజు విత్తనాలు వేసి దాన్ని ఆ విత్తనాలని ఏం చేస్తామంటే ఇంటింటికి కొంత పంచి దాని తర్వాత బయట వేసుకోవడానికి మాకు విత్తనాలు పంపిస్తారు. మన తొంభై ఇస్తారు ఆయన, మా తొంభ గారే ఆయనే పంచుతారు. వాళ్ళు అన్నమాట వాళ్ళు పొలాలకి కానీ ఎక్కడ సామలు, ధాన్యము, కందులు ఏ రకాలు ఉంటాయి అవి దానికి సారదుంపలు, దాని తర్వాత ఉన్న పిల్లపు దుంపలు ఒకసారి ఉడకబెట్టి అక్కడే అందరు కూర్చొని తింటారు సారు. దాని తర్వాత రాబీతోని తయారు చేసిన కూరను కూడా అందరు కలిసి ఇక్కడే తింటారు. లాస్ట్ రోజు మాత్రం మొత్తము ఇక్కడ పెద్ద ఫంక్షన్గా చేస్తారు. మాకు తోచినంత ఇంటింటికి ఐదు వందలు ఆరు వందలు వేసి ఎత్తుకొని కనీసము బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా ఫుడ్ పెట్టేటట్టు ఏర్పాటు చేస్తాం సార్. ఇది అంటే డెంస ఆడడానికి వచ్చే వాళ్ళకి వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకొని పంపించే విధానంగా మేము చూసుకుంటాం. ప్రకారం మాకు పంటలు బాగా పండాలి, మా జీవనాధారం బాగుండాలనేసి మేము ఇది చేసుకుని మా గ్రామ దేవత ఆధారంలోనే ఆవిడే మాకు క్షేమంగా చూస్తారనేసి ఆవిడ ధైర్యంతో మేము ఇది చేసుకొని ప్రతి ఇంటికి చిన్న చిన్నది పంచి దాని తర్వాత బయటకు వేస్తే మాకు అంటే పంటలు బాగా పండుతాయి, మా ఆరోగ్యం కూడా బాగుంటుంది అనేసి, మా పిల్ల జిల్లాలు బాగుంటారు అనేసి, అంటే అష్ట ఐశ్వర్యాలు బాగుండాలనేసి మా దేవతను పూజించి చేసుకుంటాం సార్. అది.